హాయ్ అండి, సాయంకాలం పూట వేడివేడి మిర్చి బజ్జీ తినాలనిపిస్తుందా? అయితే ఈరోజు మనం ఎంతో రుచికరమైన మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మిర్చిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తరువాత మిర్చిని మధ్యలో కట్ చేసి గింజలను తీసేయండి. మిర్చిని కోసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గింజలను తీసేయటం వల్ల ఘాటు తగ్గి అందరూ తినటానికి బాగుంటుంది. మీరు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే గింజలను ఉంచేయచ్చు. ఈ విధంగా అన్నిటికీ తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో తగినంత సాల్టు, పావు టీ స్పూను వాము ఇలా చేతితో మెదిపి వేసుకోవాలి. టీ స్పూన్ శనగపిండి. ఈ మూడిటిని కలుపుకుని ముందుగా సిద్ధం చేసుకున్న మిర్చిలోకి ఈ విధంగా పెట్టండి. మిశ్రమం బయటికి రాకుండా చూసుకోండి. మనము ఈ మిశ్రమాన్ని మిర్చిలో ఎందుకు పెడతామంటే బజ్జీలు తినేటప్పుడు లోపల చప్పగా ఉండకుండా మంచి టేస్ట్గా వస్తాయండి. ఈ విధంగా అన్ని మిర్చికి ఈ మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బజ్జీ పిండిని కలుపుకుందాము. ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి తీసుకుని అందులో పావు టీ స్పూను వామును చేతితో బాగా నలిపి వేయండి. ఇది మంచి రుచిని ఇస్తుంది, అరుగుదలకు కూడా మంచిది. ఆ తరువాత కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, తగినంత సాల్టు వేసి అలాగే వేడి చేసిన టీ స్పూన్ నూనె కూడా వేయాలి. రెండు టేబుల్ స్పూన్లు నిండుగా బియ్యపిండి వేసి బాగా కలుపుకోవాలి. బియ్యపిండి వేయటం వలన పిండి గట్టిపడుతుంది. దీనివల్ల బజ్జీలు విడిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా బజ్జీ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ పలచగా లేదా మరీ గట్టిగా ఉండకూడదు, జారుడుగా ఉండాలి. అప్పుడే బజ్జీలు పొంగుతాయి. కలిపిన పిండిని ఒక గ్లాసులో వేసుకోండి. ఇలా వేసుకుంటే పిండి అంతా కూడా మిర్చికి సమానముగా చక్కగా పడుతుంది, బజ్జీలు బాగా వస్తాయి. అలానే చిటికెడు వంట సోడా కూడా వేసి బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో నూనె పోసి వేడి చేయండి. నూనె సరిగా వేడెక్కపోతే బజ్జీలు నూనెని ఎక్కువగా పీల్చుకుంటాయి. నూనె వేడెక్కిన తర్వాత గ్లాసులో ఉన్న పిండిలో మిర్చిని ముంచి జాగ్రత్తగా నూనెలో వేయండి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచి వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే పైన త్వరగా రంగు వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పచ్చిగా ఉంటుంది. బజ్జీలు రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసం దీనిపైన వేస్తే రుచికి అదనపు టేస్ట్ వస్తుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన బజ్జీలు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.